Andhra Pradesh రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోవడంతో ప్రస్తుతం Ys Jagan టార్గెట్గా ఎన్డీఏ కూటమి నేతలు విరుచుకుపడుతున్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా జగన్ను టార్గెట్ చేస్తూ మాటల తూటాలు పేలుస్తున్నారు. ఇక తాజాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి సోదరుడి వరుసయ్యే Ys Abhishek Reddy ఆరోగ్యంపై జగన్ టార్గెట్ గా విమర్శల వర్షం కురుస్తుంది. అంతుచిక్కని అనారోగ్యంతో అభిషేక్ రెడ్డి విషమ పరిస్థితిలో ఆసుపత్రిలో ఉన్నట్టు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వేదికగా సంచలన పోస్టు చేసింది. అయితే TDP చేసిన పోస్టులో వివేకానందరెడ్డి హత్య కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు ఒక్కొక్కరిగా ఆకస్మికంగా చనిపోతున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. వివేక హత్య కేసు వివరాలు తెలిసిన వారంతా అనుమానాస్పద స్థితిలో చనిపోతున్నారని TDP అధికారిక ఖాతాలో ఆరోపించింది. నాడు జగన్ మామ గంగిరెడ్డి, నేడు అభిషేక్ రెడ్డి అంటూ తెలుగుదేశం పార్టీ చేసిన ట్వీట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. బాబాయ్ వివేకానందరెడ్డిపై అబ్బాయిల గొడ్డలిపోటును గుండెపోటుగా చిత్రీకరించిన ఒక్కొక్కరు అనుమానాస్పదంగా మృతి చెందుతున్నారని ఆ పోస్టులో పేర్కొంది. వారంతా అంతుపట్టని అనారోగ్యానికి గురవుతున్నారని, గొడ్డలిపోటు రహస్యాలు తెలిసిన ఒక్కొక్కరి కథ విషాదాంతంగా ముగుస్తుందని తెలుగుదేశం పార్టీ పోస్టు పెట్టింది. నాడు జగన్ మామ గంగిరెడ్డి, నేడు అభిషేక్ రెడ్డి అంటూ పోస్టు చేసిన TDP వివేకానందరెడ్డిని హతమార్చినట్లు, తర్వాత కుట్లు వేసిన దాంట్లో సహాయపడిన తమ్ముడు అభిషేక్ రెడ్డి చావు బతుకుల్లో ఉన్నాడని సంచలన వ్యాఖ్యలు చేసింది. సిబిఐ వారు ఈ కేసును తొందరగా తేల్చకపోతే ఇందులో సాక్షులని, నిందితులని ఎవరిని మిగిల్చరని పోస్టు చేయడం ప్రస్తుతం ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. Ys Jagan తన తమ్ముడు చావు బతుకుల్లో ఉన్నా పరామర్శించలేదని వ్యాఖ్యలు చేయడంతో పాటు వివేక హత్య కేసు గుట్టు తెలిసిన వారే ఆకస్మిక మరణాలు పొందుతున్నారని, సిబిఐ కేసును త్వరగా తేల్చాలని TDP చేసిన పోస్టు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మళ్లీ వివేకానందరెడ్డి హత్య కేసుపై ఏపీలో చర్చ మొదలైంది.